సమాజంలో మార్పు తీసుకురావడానికి పుస్తక పఠనం ఒక శక్తివంతమైన ఆయుధమని మంత్రి jupallykrishnarao అన్నారు. హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహిస్తున్న ముప్పై ఎనిమిదవ బుక్ ఫేర్ ఆయన ప్రారంభించారు. అనంతరం బుక్ ఫేర్లో ఏర్పాటు చేసిన స్టాళ్లను మంత్రి పరిశీలించారు. సమాజంలో మార్పు తీసుకురావడానికి పుస్తక పఠనం ఒక శక్తివంతమైన ఆయుధమని, ప్రతి గ్రామంలోని ప్రతి ఇల్లు ఒక గ్రంథాలయంగా మారాలని మంత్రి jupallykrishnarao ఆకాంక్షించారు. పుస్తక ప్రదర్శనలను జిల్లాకు విస్తరిస్తామని, గ్రంథాలయాల్లో పుస్తకాల కోసం నిధులు మంజూరు చేస్తామన్నారు. అయితే ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు ఎమ్మెల్సీ కోదండరాం, బుక్ ఫేర్ సలహాదారులు, సీనియర్ సంపాదకులు రామచంద్రమూర్తి, గ్రంథాలయ చైర్మన్ రియాజ్ బాషా, సాంస్కృతిక శాఖ డైరెక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, హైదరాబాద్ బుక్స్ ఫేర్ అధ్యక్షుడు కవి యాకూబ్ పాల్గొన్నారు.
కోదండరామ్ గారు ముందుకు రండి మీరు సార్.
చాలా ఫాస్ట్ అయిపోయింది సార్.
తెలుగు భాష వర్ధిల్లాలి, తెలుగు భాష వర్ధిల్లాలి.
ఇది వాళ్ళకు సంబంధించింది కాబట్టి ఇదేదో కొత్తగా ఉంది అనే కింద దేవుడు అన్నట్టుగా ఈ సమస్యలకు మూల కారణం, ప్రధాన కారణం ఆలోచన విధానమే. ఏ పని చేసే ముందు, ఏ నిర్ణయం తీసుకునే ముందు తమకు తాము ప్రశ్నించుకొని నిర్ణయాలు తీసుకుంటే అది చదువైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, సమాజమైనా ఒకసారి ఆలోచన చేస్తే ఇవన్నీ జరగవు. అంటే ఆ స్ఫూర్తిని రేకెత్తించేటువంటి పుస్తకాలు మనం వాళ్ళని పఠించేటువంటి పద్ధతులు వాళ్ళకు అందుబాటులో ఉంచే కార్యక్రమం చేయాలి. దాంతోపాటుగా ఇంతకుముందు ఏమంటున్నట్టుగా ఒక సలహా సంఘాన్ని ఏర్పాటు చేసినాం మా యొక్క కల్చరల్ డిపార్ట్మెంట్ ద్వారా. ఆ సలహా సంఘంలో మా కోదండరాం గారు సభ్యులే, మా అట్లే సలహా సంఘంలో యాకూబ్ గారు సభ్యులే. అంటే స్కిట్స్ అంటే ఈ యొక్క బుక్స్తో పాటుగా బుక్స్తో పాటుగా కల్చరల్ ద్వారా, ఆట పాటల ద్వారా, స్కిట్స్ ద్వారా తయారు చేసి వీటిని గ్రామాలలో, మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో వాటిని ప్రదర్శించే కార్యక్రమం చేస్తే ఇటు పుస్తకాల ద్వారా, ఇటు ఈ యొక్క వీటి ద్వారా ఎంతో కొంత మార్పు వస్తే బాగుంటుంది దాని కింద ఆ కార్యక్రమం పేరే ప్రభాత పేరని, ప్రభాత పేరు అని చెప్పని పేరు పెట్టడం జరిగింది. త్వరలోనే దాన్ని లాంచ్ చేసే కార్యక్రమం చేస్తాను. సమాజంలో కొంత మార్పు రావాలి, ఆలోచన విధానాలు మారాలి, ఈ సామాజిక రుగ్మతలు పోవాలా, ఈ దౌర్జన్యాలు, దుర్మార్గాలు, కొట్టుకోవడాలు, చంపుకోవడాలు, వీటన్నిటి పోవాలంటే డెఫినెట్గా ఎట్లయితే ఈ యొక్క దానిలో అది జరగాలంటే కూడా ఈ పుస్తక ప్రదర్శన కూడా చాలా అవసరం. కాబట్టి మరి దానికి అందరూ మీ యొక్క సొసైటీ కూడా సహకరించాలి, అందరూ కలిసి చేసే కార్యం తప్ప ఇది ఒక్కరు మేం చేస్తే ఇది మాత్రమే కాదు. కాబట్టి మీ అందరికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే మహిళా సంఘాలకు, రైతు సంఘాలకు, యువజన సంఘాలకు, విద్యావేత్తలకు అందరికీ కూడా, అట్లాగే విగ్రహాలు ఏర్పాటు చేసేటువంటి మిత్రులందరూ విగ్రహాలు చేయాలా, విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలా. కానీ ప్రతి విద్యార్థి ఇప్పుడు మనం యూత్ అంటూ ఉంటాం, యూత్ ఉండాల్సిందే, యూత్ శక్తివంతులు.